ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో chandrababu naidu విజన్ గురించి ఎప్పుడూ చర్చ జరుగుతూనే ఉంటుంది. అయితే ఆయన పాలనలో కొన్ని నిర్ణయాలపై విమర్శలు కూడా వస్తున్నాయి. తాజాగా ఒక యువకుడు గోదావరి యాసలో chandrababu naidu విధానాలపై సెటైర్లు వేశారు. తొంభై తొమ్మిది పైసలకే ఇరవై ఎకరాలు టీసీఎస్కు అమ్మేసి IT కంపెనీలు రాకపోయేసరికి సంపద సృష్టిలో భాగంగా ప్రభుత్వ ఆస్తులను ఉచితంగా పంచేస్తున్నారు. The great visionary Chandrababu ఆటలో అసలు ఎవరూ రాకపోయేసరికి ఉచితంగా భూములు ఇస్తున్నారు. ప్రభుత్వం ఆస్తులను ఉచితంగా కట్టబెట్టి అభివృద్ధి అంటూ డప్పు కొట్టుకుంటున్న చంద్రబాబు విజనరీ దేశం మొత్తం చెప్పుకుంటోంది. మీ విజన్కు మా జోహార్లు బాబోరు అంటూ ఆ యువకుడు విమర్శించాడు. ఈ విమర్శలకు కారణం chandrababu naidu ప్రభుత్వం టీసీఎస్కు ఇరవై ఎకరాల భూమిని తొంభై తొమ్మిది పైసలకే కేటాయించడం. దీనిపై ప్రతిపక్షాలు తీవ్రంగా విమర్శలు గుప్పిస్తున్నాయి. IT కంపెనీలను ఆకర్షించేందుకు ప్రభుత్వం ఇలాంటి చర్యలకు పాల్పడుతోందని, కానీ ఇది ప్రభుత్వ ఆస్తులను దుర్వినియోగం చేయడమే అని విమర్శకులు అంటున్నారు. ఈ సెటైర్లు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. chandrababu naidu విజన్పై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొందరు ఆయన్ను సమర్థిస్తుంటే మరికొందరు విమర్శిస్తున్నారు. ఈ అంశంపై రానున్న రోజుల్లో మరింత చర్చ జరిగే అవకాశం ఉంది.